సినిమా ఈవెంట్స్ లో పాలిటిక్స్ మాట్లాడి ఇండస్ట్రీని భ్రష్టు పట్టించిన ఘనత Pawan Kalyan కే దక్కుతుంది. ఆ తర్వాత ఈ వ్యవహారం కొన్ని సినిమాల్ని బాయ్కాట్ చేసేదాకా వెళ్ళింది. సినిమా ఈవెంట్స్ లో సినిమాల గురించి మాత్రమే మాట్లాడాలి, రాజకీయ ఈవెంట్స్ లో రాజకీయాల గురించి మాత్రమే మాట్లాడాలి. ఆ మాత్రం క్లారిటీ లేకపోతే చూసే జనాలకు అసలు ఇది సినిమా ఈవెంటా లేకపోతే రాజకీయ ఈవెంటా అనేది అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. ఈ మధ్య కాలంలో Pawan Kalyan pre release events ఇలాగే ఉంటున్నాయి. గతంలో Game Changer pre release event కి Pawan Kalyan ముఖ్య అతిథిగా విచ్చేశారని Jana Sena పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులతో పాటు కూటమి ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా హాజరయ్యారు. వస్తే చాలు. కానీ కమెడియన్ పృథ్వీ లాంటి వాళ్ళు రాజకీయ పరంగా విపక్ష పార్టీని విమర్శించి గేమ్ చేంజర్ చిత్రంపై తీవ్రమైన నెగటివిటీని ఏర్పడేలా చేశారు. ఈ నెగటివిటీ సినిమా థియేట్రికల్ రన్ పై భారీగా పడింది. పోనీ ఇప్పటికైనా మారారా అంటే అది కూడా లేదు. మరో వారంలో Pawan Kalyan Hari Hara Veera Mallu చిత్రం విడుదల కాబోతోంది. ఈ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ని హైదరాబాద్ లోని శిల్పకళా వేదికలో ఈ నెల 21న గ్రాండ్ గా ఏర్పాటు చేయబోతున్నట్లు మేకర్ అధికారిక ప్రకటన చేశారు. ఈ ఈవెంట్ కి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెందిన కొందరు మంత్రులు, తెలంగాణ ప్రభుత్వానికి చెందిన మరికొంతమంది మంత్రులు, అదేవిధంగా కర్ణాటక ప్రాంతానికి చెందిన మంత్రులు హాజరు కాబోతున్నారట. దీనిని చూసి ఫ్యాన్స్, అన్నయ్య అసలు ఇది సినిమా ఈవెంటా రాజకీయ సభనా? వదిలితే 2029 మేనిఫెస్టోని కూడా విడుదల చేసేలా ఉన్నావే, ఏంటన్నయ్యా ఇది అంటూ Pawan Kalyan ని ట్యాగ్ చేసి ఫ్యాన్స్ అడుగుతున్నారు. పోనీ రాజకీయ నాయకుల్ని పిలిచారు సరే సరి, మళ్లీ Sanatana Dharma అంటూ Pawan Kalyan ఎక్కడి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తారో, సినిమా మీద లేనిపోని నెగటివిటీని ఎక్కడ తెచ్చి పెడతారో అని అభిమానులు గుండెని అరచేతిలో పెట్టుకుని భయపడుతున్నారు. ఎందుకంటే ఈ సినిమా Sanatana Dharma కాన్సెప్ట్ మీద తెరకెక్కింది కాబట్టి. దీంతో పాటు పూనకం వచ్చిన వాడిలా వైసీపీ వాళ్ల మీద అసందర్భంగా మాట్లాడి ఇంకా ఏమేమి చిక్కులు తెచ్చిపెడతాడో అని ఆందోళనలో ఉన్నారు ఫ్యాన్స్. జన సైనికుల్ని మినహాయిస్తే కేవలం సినిమా హీరోగా పవన్ ని అభిమానించే ఫ్యాన్స్ మాత్రం సినిమాపై టెన్షన్ పడుతున్నారు.